జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ నీ ప్రార్థనలు కోరికలు అన్నీ కూడా నా దగ్గర పెట్టినావు. నా వారాహి అమ్మ మీద పూర్తి నమ్మకం ఉంచినా కూడా నా కష్టం తగ్గలేదే, కోరికలు ప్రార్థనలు ఏమీ నెరవేరలేదే అని నీ మనసులో ఒక ఆలోచన అనుకుంటున్నావు కదా. దానికైన సమాధానం నీకు ఈరోజు నేను ఇస్తాను తల్లి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము, ప్రార్థన అని నువ్వు వచ్చి నువ్వు చేసిన చిన్న తప్పు ఒకటి ఉంది. నీ కోరిక తీరడానికి లేట్ అవుతుంది కాబట్టి చిన్న చిన్న మార్పులు తీసుకునిరా. అప్పుడే నీ జీవితంలో మార్పు రావటం ఆరంభమవుతుంది. అలా ఏమి ఉంది అమ్మా, నా ప్రార్థనలో కొరత అని కదా నీ అనుమానం? అదేమీ లేదు తల్లి. నువ్వు చిన్న చిన్న తప్పులు చేస్తున్నావు. నా దగ్గరనే కోరికలు అన్నీ సమస్యలు అన్నీ ఒక్కొక్కటిగా చెప్తూనే ఉన్నావు. అన్నీ నాకు జరిపించి నన్ను ప్రాధేయపడుతూ ఉన్నావు. సరే బిడ్డ, నీ ఇష్టాలు నెరవేర్చడం నాకు ఇష్టమే కదా. కానీ ఒక తండ్రి తన బిడ్డ అడిగినట్లు చేస్తే అందులో మంచిది చెడ్డది తప్పో ఒప్పో అన్నీ చూడకుండా చేస్తారా చెప్పు? అలాగే నీ యొక్క ప్రార్థనలన్నీ కూడా నన్ను అడుగుతున్నావు, నెరవేర్చాలని నాకు ఉంది. కానీ నా మీద పూర్తి నమ్మకం పెట్టి నన్ను అడిగినప్పుడు నా వల్ల చేయటం అవుతుంది. నీకు బాధ కలిగినప్పుడు మాత్రమే నేను రావాలి అని అనుకుంటున్నావు. నువ్వు నమ్మకుండా అవసరానికి నేను రావాలి అని నువ్వు ఆశిస్తున్నావు. ఇది నీకు తెలియకుండా చేసే చిన్న చిన్న తప్పులు. అర్థం కాలేదా బిడ్డ? తల్లి ఆరోగ్యం బాగోలేక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఇచ్చిన మందులు కాకుండా తనకు నచ్చిన మందులు వాడితే ఎలా అవుతుంది చెప్పు? అందువల్లే ఒక వైద్యుని నమ్మి వెళ్ళినప్పుడు వైద్యుడు చెప్పిన మందులే కదా వేసుకోవాలి. అలాగే ఒకటి మౌనంగా ఉండాలి, లేకపోతే నా చేతులకు వదిలేయాలి. నేను నా బిడ్డను వదలలేను, మౌనంగా ఉన్నాను. అలా కాకుండా వైద్యుడి దగ్గర రోగి తన జబ్బును మాత్రం చెప్పి సరిపోతుందా? చికిత్స డాక్టర్ చేస్తాడు కదా. పూర్తి నమ్మకం పెట్టి వారిపై బాధ్యత పెట్టాలి. అప్పుడు ఆ జబ్బు ఎలా నయమవుతుందో నువ్వు నా మీద నా దగ్గర పెట్టే కోరికలన్నీ కూడా నెరవేర్చు అని మాత్రమే నా దగ్గర ప్రార్థనలు పెట్టాలి, ఎదురు చూడాలి. కానీ నా దగ్గర పెట్టిన అప్పటి నుంచి నువ్వు ఆరాటపడుతూ ఉన్నావు, చేయలేదు చేయలేదు అని నమ్మకం లేకుండా ఉన్నావు. ఇది ఇది ఇవ్వు అమ్మా, అదే ఇవ్వు అమ్మా అని, ఇదైతే నాకు సంతోషంగా ఉంటుంది, అదైతే నాకు సంతోషంగా ఉంటుంది అని నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావు. నా చేతుల్లో పెట్టినప్పుడు ఏది మంచిది, ఏది నీకు ఇవ్వాలి అని చూసుకోవాల్సిన బాధ్యత నాది. దానికి నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. నువ్వు అన్నీ నాకు అనుకూలంగా చెప్పాలి, నీకు అనుకూలంగా చేయాలి అని ఆశిస్తున్నావు. ఇది నువ్వు చేసే పెద్ద తప్పు బిడ్డ. నీకు తెలుసా నీ సంతోషం ఎందులో ఉంది అని, నీ ప్రశాంతత ఎందులో ఉంది అని నాకు తెలుసు, ఈ వారాహి అమ్మకి తెలుసు. నీకు ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, నీ సమస్యలు మాత్రమే నాకు చెప్పు. కానీ నా సమస్యకు అయిన పరిష్కారం మాత్రం నువ్వు చెప్పకు. సమస్యకు పరిష్కారము నీ వారాహి అమ్మను చూసుకుంటాను. నీ వారాహి అమ్మను నువ్వు కొంచెం అయినా స్వతంత్రంగా ఉంచాలి కదా. నీకు ఏది కావాలో అది నీకు నేను అందజేస్తానమ్మా. ఇది చెయ్యి, అది చెయ్యి అని నువ్వు కట్టుబాట్లు పెట్టినప్పుడు ఏం చేయాలి అని నేను నీకు కట్టుబాట్లకు వచ్చి నీ ప్రార్థనలు ఎలా నెరవేరుతాయి చెప్పు. కాబట్టి ప్రార్థనలు పెట్టి పూర్తిగా నమ్మకంగా నా పైన పూర్తి బాధ్యతను పెట్టు, తప్పకుండా తీరుస్తాను. చెయ్యి అని చెప్పి నీ సమస్యను, నీ ఆశలను అన్నీ నా దగ్గర ప్రార్థనగా పెట్టవచ్చు. నీకు ఏది ఇవ్వాలి, ఏది ఇస్తే మంచి అని నిర్ణయించే బాధ్యత మాత్రం నాదే కదా. నీ జీవితానికి కావాల్సింది మాత్రమే నేను ఇస్తాను. నువ్వు చేసే ఒక పెద్ద తప్పు ఏంటో తెలుసా? నీకు నీ జీవితానికి కావాల్సిన తాత్కాలిక సంతోషం కోరుకుంటున్నావు. కానీ నీ తల్లి స్థానంలో ఉన్న వారాహి అమ్మ మాత్రం నీకు జీవితాంతం శాశ్వత ఆనందం ఇవ్వాలని ఆశిస్తున్నాను. వాటి కోసమే నేను చూస్తున్నాను. ఎలా అయితే నువ్వు శాశ్వత సంతోషం పొందుతావు అని ఎదురు చూసి ఎదురు చూసి మంచిది మాత్రమే నీకు జల్లెడ పట్టి వడగట్టి మాత్రమే నేను ఇస్తాను. కాబట్టి అమ్మ, నాకు ఏది మంచిది, ఏది నా జీవితానికి అవసరం అన్నీ నీకు తెలుసు కదా. నువ్వు ఎలా నిర్ణయిస్తే అలాగే నాకు ప్రసాదించు అని ఈ అమ్మ మీద నమ్మకంతో నీ ఆశలు కానీ, నీ సంకల్పం కానీ, నీ ప్రార్థన కానీ అన్నీ నా దగ్గర పెట్టు. నా దగ్గర శరణ వేడినప్పుడు నేను నిన్ను కాపాడకుండా ఎలా ఉంటాను? నీ ఆశలు తీర్చకుండా నేను ఎలా ఉంటాను చెప్పు. ఇంకా నీ జీవితం ప్రతిక్షణం నువ్వు నిర్ణయించుకునే కానీ ఈ అమ్మ నిర్ణయించిన విధంగానే నీకు జరుగుతుంది. నీ జీవితానికి ఏది మంచిగా ఉంటుంది, ఏది నీకు సకలం ఒక మంచిగా జరుగుతుంది, నిరంతరం ఏది నీకు సంతోషాన్ని ఇస్తుందో నేను చూసుకుంటాను. అది నా బాధ్యత. ఈలోగా నీకు మరీ కష్టాలు ఎక్కువైనప్పుడు మాత్రం కళ్ళు మూసుకొని అమ్మా అని ప్రార్థించు. నాకు ఏం చేయాలో తెలుస్తుంది. నీ సమస్య నుండి బయటపడేసి నీ కష్టాన్ని కనిపించకుండా చేస్తాను. నీ ప్రతి ఒక్క ప్రార్థన నేను వింటున్నాను కదా, అలాంటప్పుడు నీ కష్టాలు కూడా నేను వింటానమ్మా. ఆ కష్టం మంచి, ఆ కష్టం యొక్క నుంచి బయటపడేసే దారి కూడా నేను చూపిస్తాను. నీకు అవసరమైన చోట అంతా ఆశ్చర్యాన్ని కలిగిస్తాను. నీ జీవితం నా దగ్గర నమ్మకంగా అప్పగించినప్పుడు స్వతంత్రంగా నేను ఏదైనా కూడా చేయగలను. నీకు ఏమి కావాలి అని నాకు తెలుసు కదా. నీ కలలు, ఆ కలలు ఎలా నెరవేర్చాలి, నీకు ఏది మంచిది అది నేను నీకు తప్పకుండా అందిస్తాను. నువ్వు కోరినా కోరకపోయినా, నువ్వు ప్రార్థించినా ప్రార్థించకపోయినా నీకేది మంచిదో అది నేను ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటాను. నా కోసం, నా మంచి కోసం, నా భాష కోసం సదా సర్వకాలం నా వారాహి అమ్మ ఉన్నారు అని మాత్రమే నువ్వు నమ్మకంగా స్వతంత్రంగా నీ యొక్క బాధ్యతలతో నన్ను చేపట్టనివ్వు. నీ జీవితంలో మార్పు వస్తుంది. నిన్ను, నీ ఆశల్ని, నీ ఆలోచనల్ని అన్నీ కూడా నేను మారుస్తాను కదా. నీ ప్రార్థనలన్నీ నేను విని నీ జీవితాన్ని మార్చినప్పుడు నీ జీవితం అనేది ఆనందంగా ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పు. నీ ఆశలను తీర్చడానికి నీకు నేను అవకాశాల మీద అవకాశాలు ఇస్తున్నాను.
అన్నిటినీ సద్వినియోగపరచుకో. అన్నీ నీకు విజయాలు కలిగే విధంగా ఉంటాయి. ఈ అమ్మ మీద నమ్మకం ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగానే ఉంటుంది బిడ్డ. ఈ అమ్మ నీతో ఉండగా నీకేమీ భయం లేదు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇక్కడ అమ్మవారు ఈరోజు మనకు అందించే సందేశం ఏమిటి అంటే, అమ్మ నా కష్టం ఇది అని మాత్రమే చెప్పాలి. నాకు ఈ విధంగా చెయ్యి, ఆ విధంగా చెయ్యి, వాళ్ళకేదో ఉంది మాకు అది కావాలి, ఆ విధంగా అడగవద్దు. నీ యొక్క కష్టము బాధ ఏంటో చెప్పుకుంటే ఆ కష్టానికి బాధ నుంచి నిన్ను బయటకు పడివేసేలాగా అమ్మవారు నిన్ను దీవించి తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పులను తీసుకొస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.